2024 మినీ మేడారంకు అంతా సిద్ధం. తెలంగాణ రాష్ట్రంలోని హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని శ్రీ అగ్రహం పహాడ్ సమ్మక్క సారలమ్మ మినీ మేడారం జాతర ఏర్పాట్లు పూర్తయ్యాయి. నేడు జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ జాతరకు విచ్చేసి అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేసి అనంతరం జాతర ప్రాంగణంలో అధికారులతో సమీక్ష నిర్వహించి పనుల పురోగతి గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే ప్లాస్టిక్ రహిత జాతర నిర్వహించాలని ఈవోని ఆదేశించారు. అలాగే విద్యుత్, ఆర్టీసీ, పోలీస్, పీఆర్, వైద్య, ఎక్సైజ్, క్యూలైన్లు, త్రాగునీరు, మరుగుదొడ్లు పనుల గురించి ఆరా తీశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. కలెక్టర్ వెంట RDO, ACP, EO, tahsildar, MPDO, DE Lingareddy, AE Latha, RWSS E Satish, CI Santosh, పూజారులు, భక్తులు పాల్గొన్నారు.
ఐదు కాదు, మనం వస్తుంది. డ్యూటీకి ఎక్కలే, డ్యూటీకి ఎక్కలే, ఈడైతే పిల్లలు.
ఏం కాదురా, ఏం కాదు, ఏం కాదు సార్.
వాళ్ళ వాళ్ళ బడ్జెట్ ఎస్టిమేషన్ సార్ వాళ్ళు చేస్తారు.
10th జనవరి రోజు మీటింగ్ చేసాం కలెక్టర్.
అయితే మనకు ఫస్ట్ మేజర్గా మనకు పార్కింగ్ ఏరియాస్లో ఐడెంటిఫై చేసాం. పార్కింగ్ ఏరియాస్ మనకు మూడు చోట్ల ఐడెంటిఫై అయింది. ఇప్పుడు చౌలపల్లి రోడ్ అండ్
రెండు చూసాము, ఇంకొకటి అక్కడ.
అక్కంపేట ఏరియా అది ఒకటి కూడా. మనకి ఇవన్నీ కూడా ఫైనలైజ్ అయిపోయింది.
ర్యాంప్స్ కూడా అయిపోయినాయి సార్, ఫైనలైజ్ అయిపోయినాయి మేడం. ర్యాంప్స్ ఆల్సో మొత్తం అన్ని కూడా కంప్లీట్ చేశాం.
ఎక్కడెక్కడ ర్యాంప్స్ ఉన్నాయి? మీరు?
నేను ఇన్స్పెక్టర్ మేడం.
ఓకే, ర్యాంప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
Akkampeta complete, parking place.
All ramps to the parking places అవన్నీ set, no problem.
Even the bus stand కూడా అయిపోయింది మేడం. బస్ స్టాండ్ కూడా.
లైటింగ్ ఎక్కడ?
కాలే మేడం. అంటే అరౌండ్ చుట్టూ అరౌండ్ మనం ఓపెన్ ప్లేస్.